అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. దివ్యశక్తిని దర్శించాలంటే స్థిరమైన భక్తి ఉండాలి. పువ్వులోని పరిమళములు, గ్రుడ్డులోని పిట్ట, చెరకులోని తీపి, మిరపలోని కారము, వేపలోని చేదు, ఇవన్నీ ఎక్కడి నుండి ప్రారంభమయ్యాయి? వీటిని అర్థం చేసుకోవడానికే మానవునికి సాధ్యం కావట్లేదు. కానీ ఇవన్నీ దైవ సృష్టిలోని విచిత్రములే. మానవుడు దైవాన్ని గుర్తించడం కోసం ఈ రకమైన సృష్టి ఏర్పడింది. ఎత్తైన పర్వతాలు, నదీ ప్రవాహాలు, ఉప్పొంగే సముద్రాలలో ఎంతటి అందమున్నది! ఇవన్నీ దైవము యొక్క పరమాద్భుతమైన సౌందర్యమునకు ప్రతీకలు. దైవము యొక్క సౌందర్యమును వర్ణింప ఎవరికీ సాధ్యం కాదు. అలాగే దైవము యొక్క శక్తి సామర్థ్యములను గుర్తింప వీలు కాదు. అల్పబుద్ధి గలవారు అనంతమైన దైవస్వరూపాన్ని ఏ రీతిగా అర్థం చేసుకోగలరు? ఉపనిషత్తుల సారం ఇదే. రాముడా, కృష్ణుడా, గోవిందుడా, నారాయణుడా, అసలు ఆ దివ్యశక్తికి రూపమే లేదు. అందులో పరిపూర్ణమైన జ్ఞానము, ఆనందము తప్ప అన్యము లేదు. స్థిరమైన భక్తి, నిర్మలత్వము, నిస్వార్థమును సాధించాలి. అప్పుడే దివ్యశక్తి గోచరమవుతుంది. అప్పుడే దైవత్వమును పొందాలంటే తగిన అర్హతను పొందగలుగుతాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. జై గోవింద.